హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, చందు ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి సోనాలి నాటు వన్ మంత్ ఓల్డ్ పిల్లలండి. వీటికి టోటల్గా ఫోర్ వ్యాక్సిన్స్ అయితే కంప్లీట్ అయిపోయిన పిల్లలు. వీటిని డైరెక్ట్గా మీరు ఫీడింగ్ ఇచ్చిన వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. సోనాలి అనేది గట్టిబాటు అండి. మీకు ఇది సేమ్ టు సేమ్ నాటు కూడా ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. మీకు ఎగ్స్ కానీ మీట్ కానీ చాలా బాగుంటుందండి. మీట్ కూడా గట్టిగా ఉంటుంది. వీటి ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి బర్డు దీనికి ఏంటంటే డిసీజ్ అనేది చాలా తక్కువ. అలాగే ఇది చాలా యాక్టివ్గా ఉంటుంది, యాక్టివ్గా కూడా ఉంటుంది బర్డు. మీకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికి కావాల్సినా కూడా మనం బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ మినిమం యాభై పిల్లల నుంచి అయితే ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే చాలామంది అడుగుతున్నారు మీ ట్రాన్స్పోర్ట్లో ఏమైనా డ్యామేజ్ అవుతుందని. ఏ ఇబ్బంది ఉండదు. మీకు ఏదైనా జరిగినా కూడా ఇంటికి వచ్చే వరకు కూడా చందు ఫామ్స్ పూర్తి బాధ్యత ఉంటుంది. అలాగే మనం ఒక నెంబరే మెయింటైన్ చేయడం జరుగుతుంది. మీ ఎక్కడ కూడా ఆన్లైన్ ఫ్రాడ్స్ అటువంటి ఇటు కూడా మీకు ఉండదండి. అలాగే మీరు వాట్సాప్ చేస్తే వాట్సాప్ గ్రూప్ కూడా వస్తుంది, మీరు జాయిన్ అవ్వచ్చు. మీకు అన్ని రకాలుగా కూడా మీకు డాక్టర్ గారు కూడా ఉంటారు. మీకు ఏదైనా కావాల్సిన కూడా చెప్తారు. Okay friends, thank you.